హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు అందరు బాగుండాలని అయితే నేను దేవుని కోరుకుంటున్నాను. ఇదైతే ఇంకా ఇది ఎండింగ్లో పెడదాం అనుకున్నా, కానీ మిస్టేక్లో అయితే స్టార్టింగ్లో వచ్చింది. ఇది లత ట్రెండీ బ్యూటీ ఛానల్ వాళ్ళ దగ్గర నేను ఒక శారీ అయితే తీసుకున్నానండి రీసెంట్ టైంలో. ఎందుకంటే మాకు ఒక అకేషన్ ఉందండి. సో పిల్లలకి లంగా జాకెట్ కుట్టిద్దాం అనేసి అయితే తీసుకున్నానండి నేను ఈ శారీ అయితే. కానీ శారీ చాలా బాగుందండి. ఆయన తన దగ్గర శారీస్ అన్నీ చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను 3 or 4 purchase చేశానండి. శారీ అయితే బాగుంది. లంగా జాకెట్ కుట్టిద్దామని తీసుకున్నాను. బట్ అయితే పిల్లలకి ఇది కుట్టించలేదు. ఇది నేను ఉంచుకొని వేరే శారీ అయితే పిల్లలకైతే లంగా జాకెట్ కుట్టించానండి, కుట్టిస్తున్నానండి. మా సైడ్ మేమైతే లంగా జాకెటే అంటామండి. మీరేమంటారు అనేది చెప్పండి నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది తొలి ఏకాదశి రోజు అండి. ఇంకా తొలి ఏకాదశి రోజు అయితే నేనైతే ఇంట్లో చిన్న కోడిని కోసానండి. దేవుడికి ఒక మొక్కు ఉండేనండి, ఆ మొక్కు నెరవేరింది. సో ఆ మొక్కు కోసం అయితే నేను కోడిని కోసాను. ఇది నచ్చేసి మా తమ్ముడు అండి, అంటే కజిన్, మా బాబాయ్ కొడుకు అండి. ఇంకా తనను కూడా ఆ రోజు మా అన్నయ్యని, మా వదినని, ఇంకా వాళ్ళతో పాటు తినని అంటే మా తమ్ముడిని కూడా నేను భోజనానికి ఇన్వైట్ చేశాను. తినైతే కర్రీస్ బాగా చేస్తాడనేసి. ఇంకా చెప్పాలంటే ఆ రోజు వర్క్ ఎక్కువైంది. తొలి ఏకాదశి పండగ కదండి, కొంచెం లేవడం లేటుగా లేసాను. కానీ పని అనేది నాకు చాలా ఎక్కువైపోయిందండి. ఇంకా అప్పటికే మా తమ్ముడు వచ్చాడు. అరే కర్రీ చేయరా నువ్వు అంటే తనైతే కర్రీ చేశాడు. కర్రీ అయితే చాలా బాగా చేశాడండి. వెరీ వెరీ టేస్టీగా ఉందండి కర్రీ. నేను చేస్తే మాత్రం టేస్ట్ వస్తుంది, బట్ గ్రే అనేది చిక్కగా రాదు. వాడైతే చాలా బాగా చేశాడండి కర్రీ. గ్రే అయితే చిక్కగా వచ్చింది. 2 డేస్ తిన్నానండి నేనైతే. ఇంకా ఏంది కిచెన్లో వండకుండా హాల్లో వండుతున్నదని అనుకుంటారా? లేదండి, అసలు యాక్చువల్లీ నేను కర్రీ ప్రిపేర్ చేద్దాం, కూర్చొని చేద్దాం అనేసి అయితే నేను తను రాడేమో ఇంకా నేనే కర్రీ ప్రిపేర్ చేద్దాం అనేసి అప్పటికే వర్క్ ఎక్కువైపోయిందండి, నిలబడి ఓపిక లేదు. ఇంకా హాల్లో కూర్చొని నెమ్మదిగా చేయొచ్చులే అనేసి ఇంకా నేనైతే హాల్లో సెట్టింగ్ పెట్టుకున్నాను. ఇంకా అప్పటికే తను వచ్చాడు. ఇంకా సర్లేదులే అనేసి వాడితో అయితే చేయించాను. ఆ రోజు ఇంకా కోడిని కూడా మటన్ అండి, మటన్ తీసుకొచ్చాము. ఇంకా అంటే అన్నయ్య వదినని మా ఇంటికి భోజనానికి ఇన్వైట్ చేశాం కదా, ఇంకా వదిన అయితే చికెన్ తినరండి. సో అట్లా అనేసి వదిన కోసం అయితే మటన్ ప్రిపేర్ చేశాను. అది మటన్ అండి, వదిన కోసం ప్రిపేర్ చేసిన మటను తన మందమే తీసుకొచ్చాము. తను చికెన్ తినదు, మేమేమో మటన్ ఎక్కువ మటన్ తింటాం, బట్ ఎక్కువ తినమండి. ఇంకా వదిన కోసం అయితే మటన్ తెచ్చా, అది నేనే కర్రీ చేశానండి. ఇంకా రైస్ బగారా రైస్ వేద్దాం అనుకున్నా, మా అన్నయ్య వచ్చేసి లేదు బగారా రైస్ వద్దు, నార్మల్ రైసే చేయమన్నారు. సో తన కోసం అయితే ఇంకా మేమైతే నార్మల్ రైసే చేసాము. చేసిన తర్వాతకి సెట్టింగ్ అంతా హాల్లో పెట్టేసి అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసామండి. మా తమ్ముడు అయితే ఎంత బాగా చేశాడో చికెన్ కర్రీ అనేది.
ఇంకా మేమందరం చాలా కలిసిమెలిసి ఉంటామండి. మా డాడీ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ పిల్లలు అండ్ మేమందరం కలిసిమెలిసే ఉంటాం. ఎలాంటి ఇష్యూస్ అయితే ఏం రావు. ప్రజెంట్ కర్రీ చూడండి ఎంత ఎంత బాగా చేశాడో, చూస్తేనే ఇంకా మళ్ళీ తినాలనిపిస్తుంది. First of all curry taste పక్కన పెడితే వాడు చేసిన కర్రీలో గ్రే అనేది చాలా చిక్కగా వచ్చిందండి. ఆ చిక్కదనం కోసం నేను ప్రతిసారి ట్రై చేస్తాను, బట్ అయితే ఫెయిల్ అయిపోతాను. మరి మేబీ హ్యాండ్ ప్రాబ్లం ఏమో, ఒక్కొక్కరి హ్యాండ్ ఒక్కొక్కలా కదా, ఒకరు చేసిన కర్రీ ఇంకొకరు చేయాలంటే అది కుదరదు కదా. ఎవరి వే ఆఫ్ స్టైల్, ఎవరి వంటకం వాళ్ళదే కదండి, అందరిలాగా మనకు రావాలంటే రాదు కదా. ఇంకా తొలి ఏకాదశి రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా వర్క్ అంతా అయిపోయినాక, పూజలు అయిపోయినాక వంట కాడికైతే వచ్చామండి. చికెన్ కర్రీ మటన్ తెచ్చుకొని అలా అయితే చిన్నగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఇంకా అన్నయ్య, వదిన, మా తమ్ముడు, ఇంకా మేమందరం అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇది మండే రోజు వీడియో అండి. మండే రోజు నేను మార్నింగ్ నుండి వీడియో అయితే నేను ఏం కంటిన్యూషన్ చేయలేదు, ఆఫ్టర్నూన్ నుండి చేశాను. చూడండి, ఆఫ్టర్నూన్ అయితే మండే నుండే వెదర్ అంతా డిఫరెంట్గా ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ నుండి వర్షం పడ్డం అయితే స్టార్ట్ అయింది చూడండి. ఇంకా ఒక వీడియో తీద్దామని అయితే తీశాను. ఇక్కడ వీడియో తీసిన తర్వాతకి నేనైతే ఇల్లంతా క్లీనింగ్ చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో ఈవినింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, మళ్ళీ నేనైతే ఈవినింగ్ అంతా క్లీన్ చేసుకున్నాను అని అయితే మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇంకా మా పాప స్కూల్కు, మా పాప 3 o'clock ఇంటికి వస్తుందండి. తను వచ్చేసరికి నేను సెట్టింగ్స్ అన్నీ చేసుకొని పెట్టుకుంటానండి. అండ్ బయట బాసలు వేసేసి ఇంకా తను వచ్చే టైంకి నేను వెయిట్ చేయాలి కదా బయట. ఇంకా బాసలు తోముకుంటా పాపనైతే అబ్జర్వ్లో పెట్టుకుంటా చూసుకుంటా వర్క్ అయితే చేస్తాను. ఇంకా ఇల్లు కూడా ఊడ్చానండి ఆ రోజు. ఊడ్చిన తర్వాతకి ఇంకా తెలిసిందేనండి, మనం కాఫీ టీ చాలా ప్రియులం కదా. సో ఇంకా నేను పాప వచ్చేసరికి పాలు కూడా గ్యాస్ మీద పెడతానండి. ఇంకా చూడండి టైం ఎంత అవుతుంది, 3:45 అవుతుంది కదా. పాప వచ్చింది. వచ్చిన తర్వాతకి నేనైతే పాలు గ్యాస్ మీద పెట్టేశాను. పాపకు పాలు పోసి ఇంకా నేనైతే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కాఫీ వచ్చేసి బ్రూ అండి. నాకు కాఫీ అనేది, కాఫీ పౌడర్ అనేది నేను ఎక్కువ వేయనండి, ఓన్లీ తక్కువ వేస్తాను. షుగర్ కూడా కరెక్ట్ వేసుకొని, వాటర్ మేజర్ అయితే పాలలో వాటర్ అయితే 1 డ్రాప్ కూడా నేను పోయానండి. ఉన్న పాలు ఉన్నట్టే వేడి చేసి నేను కాఫీ పెట్టుకుంటాను. నాకు అలా తాగడం అంటేనే ఇష్టం అండి. పాలల్లో వాటర్ పోసి కాఫీ తాగిన కాఫీ అయితే నాకు నచ్చదండి. ఈవెన్ టీ అయినా చిక్కగా ఉండాలి, కాఫీ అయినా చిక్కగా ఉండాలి. నేను తాగే 1 డ్రాప్ అయినా పర్లేదండి, చిక్కదనం మీద తాగుతాను, పలసగానైతే తాగరు. చూడండి ఇంకా నాకు ఇట్లుంటేనే ఇష్టం అండి. ఇంకా నేనైతే ఫైనల్గా నేనైతే పాపకి పాలు, ఇంకా నాకైతే నేను కాఫీ ప్రిపేర్ చేసుకొని అయితే పోసుకుంటున్నానండి.
మా తమ్ముడు అయితే చికెన్ కర్రీ చాలా బాగా చేశారండి. ఇంకా చికెన్ చెప్పాను కదా అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అన్నయ్య వచ్చారండి మా ఇంటికి. మా అన్నయ్య వస్తే నేను ఏం చేస్తున్నానంటే అదే కాఫీ నేను పోసుకొని ఇంకో కొన్ని పాలలో ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి అన్నయ్యకైతే టీ పెట్టిస్తున్నానండి. నేనైతే రీసెంట్ టైంలో టీ అయితే తాగడం లేదండి. దగ్గర దగ్గర 1 మంత్ అవుతుందండి. 1 మంత్ అవుతుందండి. సారీ అండి, కొంచెం టీ బంద్ చేసి అయితే టీ తాగితే చెప్పాను కదండి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి నాకు. సో అట్లా అనేసి అయితే నేను టీ అయితే స్టాప్ చేశాను. ఇంకా నా కాఫీ ప్రిపేర్ చేసుకొని అన్నయ్యకైతే టీ ప్రిపేర్ చేస్తున్నాను అదే టైంలో. చూడండి మీకు ఎంతమంది కాఫీ ఇష్టం, టీ ఇష్టం. ఈవినింగ్ 3:30 4 అయిందంటే ఇంకా నా మనసు అయితే లాగిస్తుందండి. ఇంకా తాగిన తర్వాతకి ఇంకా వర్క్ బాగా చేసుకుంటాను. ఇంకేమైనా సెట్టింగ్స్ ఉంటే చేసుకుంటానండి. చూడండి నా కాఫీ అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి, రేపటి వీడియోలో కలుసుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.